గురువారం నుంచి భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ప్రారంభమైంది. అయితే ఈ టెస్ట్ సిరీస్ ద్వారా మన టీమిండియా కెప్టెన్ Rohit sharma ఒక ఆల్ టైమ్ రికార్డును బద్దలు కొట్టే అవకాశం ఉంది. అదేంటంటే టెస్టుల్లో టీమిండియా తరఫున ఇప్పటి వరకు ఎక్కువ సిక్స్లు కొట్టిన రికార్డు మన భారత మాజీ డాషింగ్ ఓపెనర్ Virendra Sehwag పైన ఉంది. 103 టెస్ట్ మ్యాచ్లు ఆడిన సెహ్వాగ్ ఓవరాల్గా 90 సిక్స్లు కొట్టిండు. దీంతో ఇప్పటి వరకు టీమిండియా తరఫున టెస్టుల్లో అత్యధిక సిక్స్లు కొట్టిన రికార్డు సెహ్వాగ్ పైనే ఉంది. ఇక ఇటు Rohit sharma చూసుకుంటే ఇప్పటి వరకు 54 టెస్టు మ్యాచ్ల్లోనే ఏకంగా 84 సిక్స్లు కొట్టిండు. సో మరొక 7 సిక్స్లను కనుక Rohit sharma కొడితే ఓవరాల్గా టీమిండియా తరఫున అత్యధిక సిక్స్లు కొట్టిన బ్యాటర్గా Hit man చరిత్ర సృష్టిస్తాడు. ఈ క్రమంలో Virendra Sehwag 90 సిక్సర్ల రికార్డును Hit man బద్దలు కొడతాడు. అలాగే మరో రికార్డు కూడా ఉంది, అది Ravichandran Ashwin ఉంది. ఆ అశ్విన్ ఏంటంటే భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన టెస్ట్ సిరీస్లో అత్యధిక వికెట్లు తీసిన రికార్డు అతని పేరు మీదకి వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు చూసుకుంటే ఈ రికార్డు భారత మాజీ పేస్ బౌలర్ జహీర్ ఖాన్ పేరు మీద ఉంది. జహీర్ ఖాన్ 7 టెస్టు మ్యాచ్ల్లో 31 వికెట్లు తీసిండు. అంటే భారత్ బంగ్లాదేశ్ మధ్య జరిగిన మ్యాచ్ 7 టెస్ట్ మ్యాచ్ల్లో. ఇక అశ్విన్ విషయానికి వస్తే ఇప్పటివరకు బంగ్లాదేశ్తో 6 టెస్ట్ మ్యాచ్లు ఆడిండు, 6ంటిలో 23 వికెట్లు తీసిండు. సో జహీర్ను అధిగమించాలంటే అశ్విన్కు మరొక 9 వికెట్లు కావాలి. సో ఈ 2 టెస్టు మ్యాచ్ల్లో కనుక అతను 9 వికెట్లు సాధిస్తే జహీర్ రికార్డును బద్దలు కొట్టి ఆ రికార్డు అశ్విన్ పేరు మీద లిఖించుకుంటాడు. ఇంకా చెన్నై అశ్విన్కు హోమ్ గ్రౌండ్ కాబట్టి అతను అక్కనే ఈ రికార్డును అందుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ Sports News కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.